హాయ్ అమ్మా నాన్నలు, పిల్లలతో ఇంటి పనులు చేయిస్తే ఏమొస్తుంది? ఇల్లు ఊడిస్తే ఎలాంటి ఉపయోగాలు, తుడిస్తే ఏంటి లాభాలు, కూరగాయలు కట్ చేస్తే what are the advantages, అమ్మో ఒకవేళ కట్ అయితే, ఇలా రకరకాల లెక్కలు, ఆలోచనలు, భయాలు మన మనసుల్లో మెదులుతూ ఉంటాయి. బట్ మీకు ఒకటి చెప్పనా, ఏ యాక్టివిటీ అయినా సరే, ఏ పనైనా సరే, it's like a multivitamin tablet. Multivitamin ట్యాబ్లెట్లో రకరకాల విటమిన్స్ కలిసి ఉన్నట్టు ప్రతి పనిలో కూడా various parts of the brain and several parts of the బాడీని సింక్రనైజ్ చేసుకుంటూ చేయాల్సి వస్తుంది. ఒక్క టీవీ ఆర్ ఫోన్ చూసేటప్పుడు మాత్రమే మెదడుకి పెద్దగా పని ఉండదు, శరీరానికైతే అసలు ఏ పని ఉండదు. ఆ రెండింటి సమన్వయానికి అసలు అవకాశమే ఉండదు. ఒక్కసారి ఆలోచించండి, స్కూల్కి వెళ్ళడం మొదలుపెట్టినప్పుడు పిల్లలు మంచిగా రాయాలంటే వాళ్ళ చేతులు, చేతి వేళ్ళు ఎలా వాడాలో తెలిస్తే బాగా రాయగలుగుతారు. అలానే వాళ్ళ మెదడులో ఫర్ ఎగ్జాంపుల్ బి ఎలా ఉంటుందో తెలుసు, నీట్గా ఎలా రాయాలో కూడా తెలుసు, కానీ చెయ్యి మాత్రం మాట వినదు. ఎందుకంటే ల్యాక్ ఆఫ్ సింక్రనైజేషన్. ఇక్కడ చూడండి, వాయు నేను కొంచెం పనిలో ఉన్నాను, వాషింగ్ మెషిన్లో బట్టలు తీసి బకెట్లో వేయవా అని మా ఆవిడ అడిగింది. వాడు ఆ పనితో పాటు నేను ఆరేస్తాలే అంటూ అరగంట పాటు ఆ పనిలో మునిగిపోయాడు. ఎంత మంచి యాక్టివిటీ చూడండి. ఏ చొక్కాకి ఎలాంటి హ్యాంగర్ వాడాలి, ఆ హ్యాంగర్కి ఎలా ఎక్కించాలి, ఎటువైపు నుండి ఎక్కించాలి, హ్యాంగర్కి ఎక్కించాక దండానికి ఎలా తగిలించాలి, ఒకవేళ మూలను తగిలించాల్సి వస్తే కింద పడకుండా ఎలా తగిలించాలి, ఇలా కంటిన్యూస్గా various parts of his brain and body are working together as a unit కదా. సో అమ్మ నాన్నలు పిల్లలు స్కూల్లో ఎక్సెల్ అవ్వాలంటే ఏం చేయాలో మీకు అర్థమైంది అనుకుంటా కదా.